హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఫ్యామిలీతో కలిసి తమిళనాడులోని కొన్ని పవిత్రమైనటువంటి దేవాలయాల దర్శనం కోసం అని చెప్పేసి బయలుదేరడం జరిగింది. ఈ యాత్ర అనేటువంటిది మూడు పగళ్ళు రెండు రాత్రులు, అంటే త్రీ డేస్ అలాగే టూ నైట్స్ ఉంటుంది. సో ఈ యాత్ర మొదటగా మనం కాణిపాకంతో ప్రారంభించి గోల్డెన్ టెంపుల్, దాని తర్వాత అరుణాచలం, దాని తర్వాత వైదీశ్వరన్ టెంపుల్ అంటే వైద్యనాథీశ్వరుడు అనేసి అంటారు అది, దాని తర్వాత మనం చిదంబరం, చిదంబరం తర్వాత పాండిచ్చేరి అంటే పుదుచ్చేరి అంటారు తమిళనాడులో, మనం పాండిచ్చేరి అనేసి అంటాం. అది చూసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా ఇంటికి రావడం జరుగుతుంది. సో ఈ యాత్ర ఎలా జరిగింది, ఆ టెంపుల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి మీకు నేను వివరిస్తూ చిన్న చిన్న వీడియోస్ రూపంలో మీకు నేను అందిస్తాను. వాటన్నిటిని కూడా మీరు చూడగలరు. సో మొదటగా ఇప్పుడు మేమైతే ఇంకా బయలుదేరాం, ఇక్కడి నుంచి కాణిపాకం వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము ఫ్యామిలీతో కలిసి గుడికి వెళ్ళడం జరుగుతుంది. అయితే తమిళనాడులోని చాలా గుడులు అయితే కవర్ చేయడం జరుగుతుంది. మొదటగా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు కాణిపాకంతో స్టార్ట్ చేసి తర్వాత గోల్డెన్ టెంపుల్, దాని తర్వాత వచ్చి అరుణాచలం, దాని తర్వాత వైదీశ్వరన్ కోవిల్ అని చెప్పేసి ఉంది. సో అక్కడ ఈ గుళ్ళని చూసుకుంటూ ఇంకా రెండు మూడు గుళ్ళు కవర్ చేయడం జరుగుతుంది. అవి ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. అయితే ప్రస్తుతానికి మనం కాణిపాకంలో ఉన్నాం, కాణిపాకం ఎంట్రన్స్లో. ఇంతకుముందు దిగుతాను అన్నాడు, ఇప్పుడు కూడా దిగచ్చు. ఇప్పుడు గుళ్ళోకి పోయి వచ్చినాక దిగకూడదు, గుడికి పోకముందు దిగచ్చు. ఇది కాణిపాకం టెంపుల్ కోనేరు.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు ఏదైనా చెత్త పడని. విఘ్నేశ్వర స్వామి, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వాటర్ అయితే ప్యూర్గా ఉంది.
చేపలు ఉంటాయా? ఏంది?
ఇక మనం దర్శనం విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనకి స్కూల్ పిల్లలందరికీ హాలిడేస్ ఉన్నాయి. సో హాలిడేస్ సందర్భంగా రష్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. అయినా మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపు అయితే దర్శనం అయిపోయింది. సో తొందరగానే అయిపోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో దర్శనం అయిపోయిన తర్వాత బయట వచ్చాము. ఈ కోనేరు అవన్నీ తీసుకో చూడడం జరిగింది. లోపల మనకి ఫోన్ అలో లేదు కాబట్టి లోపల వీడియో తీయడానికి కుదరలేదు మనకి. సో బయట నుండి మాత్రం చూపిస్తాను. ఇంక ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అండి. ఫుడ్ స్టాల్స్ అలాగే చిన్నపిల్లలు ఆడుకునేటువంటి ఆట బొమ్మలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన స్టాల్స్ ఇవి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే భోజనం చేసాం. భోజనం అయితే కొద్దిగా బాగానే ఉండింది అక్కడ. సో ఇక్కడి నుంచి మనం ఇంకా గోల్డెన్ టెంపుల్కి బయలుదేరుతున్నాం. సో గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత గోల్డెన్ టెంపుల్ ఎలా ఉంది, అక్కడ ఏంటి పరిస్థితులు అనే దాని గురించి కూడా మీకు నేను తెలియజేస్తాను.